ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కూడా ఎంతో మనస్ఫూర్తిగా ఆనందంగా అయ్యన్న పాత్రుడు గారు అత్యంత భారీ మెజార్టీతో గెలిచి రావాలి, తెలుగుదేశం పార్టీ జెండా ఎగరాలని చెప్పి మీరందరూ ఆశీర్వదించారే, అది నెరవేరుతుంది. ఇంకో ముప్పై రోజుల్లోనే అయ్యన్న పాత్రుడు గారు ఎమ్మెల్యే అవుతారు, మంత్రి అవుతారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ గ్రామంలో జరిగిన అరాచకాలు కానీ అన్యాయాలు కానీ ఉక్కు పాత్రలతో తొక్కేసి ఈ గ్రామానికి మనం పండగ చేసుకోవడానికి మళ్ళీ మేమందరం వస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా మనవి చేసుకున్నాను. ఎవరన్నా అయ్యన్న పాత్రుడు గారు ఏం చేశారంటే ఒక స్థలం కొని సైట్లు ఇచ్చాడని చెప్పుకోవచ్చు. అయ్యన్న పాత్రుడు గారు ఏం చేశారు అంటే ఈ ఒక్క ఊరికి పంచాయతీకి కోటి రూపాయలు సీసీ రోడ్లకే తీసుకొచ్చాడు అయ్యన్న పాత్రుడు ఐదు సంవత్సరాల్లో అని చెప్పుకోవచ్చు. నీరు చెట్టు కింద రెండు కోట్ల రూపాయలు తీసుకొచ్చారని చెప్పుకోవచ్చు. ఎన్టీఆర్ హౌసింగ్ కింద డెబ్బై రెండు ఇల్లులు ఇచ్చారు. చంద్రన్న బీమా గుర్తుందమ్మా? ఎవరన్నా ప్రమాద శాతంలో చనిపోతే వాళ్ళకి ఇంట్లోని చనిపోయిన వాళ్ళు బాధ కంట ఇంట్లోకి వచ్చే వాళ్ళకి టీనీళ్ళు కానీ టెంట్ ఇవ్వడానికి చాలా మంది పాపం బాధపడుతుంటారు. వాళ్ళందరికీ కూడా ఐదు వేల రూపాయలు ఖర్చు ఇచ్చి మళ్ళీ దాంతో పాటు రెండు లక్షల రూపాయలు ఐదు లక్షల రూపాయలు సాయం ఉండేది. కానీ మొన్న ఐదు సంవత్సరాల్లో ఒక్కరు చనిపోయిన డబ్బులు రాలేదమ్మా. అంగన్వాడీ బిల్డింగ్ కింద తొమ్మిది లక్షలు ఇచ్చారు. బీసీ కార్పొరేషన్ల కింద లోన్ల కింద పది లక్షల రూపాయలు ఇచ్చారు. నేను ఇంకా పెన్షన్లు చెప్పలేదు, రైతు రుణమాఫీ చెప్పలేదు, రైతు రథాలు చెప్పలేదు, ఇంకా ఎన్ఆర్ఐజిఎస్ చెప్పలేదు. ఏమీ చెప్పకుండానే ఓన్లీ అభివృద్ధి అయ్యన్న పాత్రుడు గారు ఐదు సంవత్సరాల్లో ఏమి ఇచ్చాడంటే నాలుగు కోట్ల ఐదు లక్షల రూపాయలు ఒక్క పంచాయతీకి ఇచ్చాడు అనేది గర్వంగా మనం చెప్పుకోవచ్చు. నాయకుడు అంటే అలా చెప్పాలి. నలభై ఐదు సంవత్సరాల పైన రాజకీయ చరిత్ర ఉండి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా కాలర్ ఎగరేసి తలెత్తి రొమ్ము విరిచి నేను రాజకీయ చరిత్రలో ఎవడన్నా నేను రూపాయి తీసుకున్నానని నిరూపిస్తే రాజకీయాల నుంచి సన్యాసం తీసుకుంటానని చెప్పిన ఏకైక దమ్మున్న నాయకుడు అయ్యన్న పాత్రుడు గారు. అయ్యన్న పాత్రుడు ఏం చేశాడు అంటే అల్లూరి సీతారామరాజు డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చాడు కదా అయ్యన్న పాత్రుడు, ఐటీఐ కాలేజ్ తీసుకొచ్చాడు కదా, పాలిటెక్నిక్ కాలేజ్ తీసుకొచ్చాడు కదా, ఒకటి కాదు రెండు కాదు నూట యాభై పడకల హాస్పిటల్ తీసుకొచ్చాడే, ఎన్టీఆర్ స్టేడియం తీసుకొచ్చాడే, ఎంపీపట్నం బ్రిడ్జ్ తీసుకొచ్చాడే, నాతవరం మెయిన్ రోడ్ తీసుకొచ్చాడే. మొత్తం నర్సీపట్నం నియోజకవర్గానికి రెండు వేల మూడు వందల కోట్లు అభివృద్ధి చేసి ఈ దేశంలోనే ఈ రాష్ట్రంలోనే ఈ నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా తయారు చేసిన దమ్మున్న నాయకుడు, నికాసైన నిజాయితీ అయిన నాయకుడు అయ్యన్న పాత్రుడని తెలుగుదేశం పార్టీ జెండా భుజం మీద వేసుకుని కార్యకర్త ఎవడన్నా కానీ తలెత్తి రొమ్ము విరిచి కాలర్ ఎగరేసి చెప్పుకుంటాడే. కానీ వైసీపీ నాయకులు ఈ గణేష్ కానీ ఎవడన్నా ఏం చెప్పుకుంటాడండి?
ఈ ఊరికి వచ్చినప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో ఎన్నిసార్లు ఊరికి వచ్చాడండి? మెరుపు తీగలాగా ఏదో గడప గడపకు అప్పుడప్పుడు కొన్ని గ్రామాలకు తిరిగి ఇప్పుడు వచ్చి మైకు పట్టుకొని ఐదు సంవత్సరాల ముందు అయ్యన్న పాత్రుడు ఏదో చేశాడు, నేనేదో పీక్తాను ఇంకో ముప్పై రోజుల్లో అని చెప్తే ఎవడన్నా నమ్ముతాడా అని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటున్నా. అంటే ఊరికి ఒక సైకోని తయారు చేస్తాడు. ఈ సైకోలందరికీ మందు ఇచ్చే సమయం వచ్చేసిందమ్మా, ముప్పై రోజులే ఉంది. వీళ్ళందరికీ కూడా నూట యాభై పడకల హాస్పిటల్ అవసరం లేదు, ఊరు మధ్యలోనే మందు ఇచ్చేవచ్చు. ఈ నూట యాభై పడకల హాస్పిటల్ కట్టినప్పుడు నీకు దమ్ముంటే, సత్తా ఉంటే, నీకు అంత దమ్మున్న నాయకుడు అయితే ఒక్క పడక పెంచాలి కదా హాస్పిటల్కే. మరి నూట యాభై పడకల హాస్పిటల్ అలాగే ఎందుకుందో? ఒక పడక ఏమైనా పెంచావా నువ్వు? ఒక సత్తా ఉందా నీకు? మూడు నెలలు మూడు నెలలు మూడు వేలు కూడా కలుపుకొని ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వబోతున్నాం అమ్మా మీకు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ చెప్పదలుచుకున్నాను. ఇది మాట కాదు, ఇది అయ్యన్న పాత్రుడు గారి కుటుంబం నలభై సంవత్సరాల్లో ఏదైనా ఒక మాట అందంటే ఆ మాట తీర్చుకునేకే మళ్ళీ ఇంటికి వస్తాం, ఊరు వస్తామని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకున్నాను. మీరు అడగొచ్చు ఏడు వేల రూపాయలు ఏంటి బాబు అని. మొన్నే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ప్రతి నెల పెన్షన్ యాభై ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి నాలుగు వేల రూపాయలు ఇవ్వబోతున్నారంటే మళ్ళీ ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు కూడా వెయ్యి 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 ఇచ్చి ఏడు వేల రూపాయలు ఇవ్వబోతున్నారని చెప్పి ఈ సందర్భంగా ఎవరైతే ఈ అన్యాయాలు చేశారో వాళ్ళందరికీ శిక్ష పడేదాకా నిద్రపోనని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకున్నా. ఎందుకు ఈ మాట అంటున్నానంటే చరిత్రలో ఎప్పుడూ లేదు ఈ అరాచకాలు నర్సీపట్నంలో ఎప్పుడూ అయ్యన్న పాత్రుడు చేయలేదు. వైసీపీ నాయకుడైనా టీడీపీ నాయకుడైనా మనం వేసిన రోడ్డు మీద నడుస్తారు కదమ్మా. మనం ఇల్లు కట్టించిన ఇల్లులోనే ఐసీపీ వాడు ఉంటాడు, టీడీపీ వాడు ఉంటాడు. మనం చూసింది ఏంటంటే ఈ నర్సీపట్నం గడ్డ మీద ప్రతి ఒక్కడు కూడా అభివృద్ధి చూడాలని ఆలోచించేవాడు అయ్యన్న పాత్రుడు తప్ప నాశనం చూడాలని ఎప్పుడు ఆలోచించలేదు. కానీ ప్రజల మీద అరాచకం చేసి ప్రజలను తొక్కేద్దామని ఆలోచించే వాళ్ళని మనం కూడా తొక్కేపోతే రేపు రానున్న రోజుల్లో ఊర్లు బాగుపడవని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. ఈరోజు ఒక మాట చెప్తున్నాను, ఒకడెవడో ఐదు వందలకు లొంగిపోతాడు, ఒక మందు బాటిల్ లొంగిపోతాడు, వెయ్యి రూపాయలు లొంగిపోతాడు. కానీ ఈ రోజు పేకాట ఆడడానికి పదిహేను వేల రూపాయలు, ఇల్లు కట్టడానికి ముప్పై వేల రూపాయలు, ఉద్యోగం ఇప్పిస్తానని మోసం చేయడానికి ఇంకో లక్ష రూపాయలు, పోస్ట్ మ్యాన్ ఉద్యోగం ఇప్పిస్తానని కూడా డబ్బులు తీసుకున్నాడంటే ఎంత సిగ్గుమాలి తలకు మాసిన ఎదవై ఉంటాడు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఈ రోజు ఉంటే నాయకత్వం అంటేనే అయ్యన్న పాత్రుడు నలభై సంవత్సరాలు చేసాడంటే ఇంత చిన్న పిల్లడు అప్పుడు పుడితే ఇప్పుడు నలభై సంవత్సరాలు వచ్చేస్తాయి. దానికి ముందు మా తాతగారు లచ్చాపాత్ర గారు ఎమ్మెల్యే చేశారు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా నేను ఆయన కొడుకుగా ఉన్నాను. ఒక్క రూపాయి తీసుకోలే తీసుకున్నామని ఎవడన్నా నిరూపించగలరా అండి? ఎందుకు నిజాయితీగా చేస్తామంటే ఎప్పుడు రానున్న రోజుల్లో నాయకత్వం అనేది ఏంటంటే నిక్కచ్చిగా బతకాలి.
అంతేగాని వీరి నాయకత్వం ఎలా అంటే ఇంకో ముప్పై రోజుల్లో ఈ ఎమ్మెల్యే గణేష్ బాపిరాజు కొత్తపల్లికి సూట్ కేసు సర్దుకొని దొబ్బేస్తాడు. దొబ్బిన తర్వాత ఎవడు ఈ కష్టాలు తీరుస్తాడు? ఈ ముప్పై వేలు ఇచ్చినోడు కానీ, లక్ష రూపాయలు ఇచ్చినోడు కానీ, రెండు లక్షలు ఇచ్చినోడు కానీ ఎవడింటికి వెళ్ళి చెప్పుకోవాలి? ఇక్కడైతే మేము ఎప్పుడూ ఇదే గడ్డ మీద పుట్టాం కాబట్టి ఇక్కడే ఉంటాము. ఏ అర్ధరాత్రైనా తలుపు తట్టి అయ్యన్నా నాకు ఈ కష్టం ఉంది అని అప్పలనాయుడు గారి ద్వారా పెద్ద మనుషుల ద్వారా వస్తే ఆ కష్టం తీర్చడానికి ఇంకో నలభై సంవత్సరాలు మేము ఇక్కడే ఉంటాం. ఆల్రెడీ బ్యాగు సర్దుకొని బాపిరాజు కొత్తపల్లికి వెళ్ళిపోవడానికి తయారైపోయాడు. మేము పంచాయతీల్లో తిరుగుతున్నాం, జనాలు తండోపు తండాలుగా వచ్చి జాయిన్ అయ్యి ఈ రోజు ఎంతమంది జాయిన్ అయ్యారంటే చిన్న విషయం అనేది ఒకసారి ఆలోచించాలి. అందుకే ఈ రోజు జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా నేను హామీ ఇస్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ గౌరవాన్ని కాపాడి ఎట్టి పరిస్థితుల్లో కూడా మిమ్మల్ని గౌరవం ఇచ్చే చూసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ.